శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ఆర్వో ప్లాంట్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని పట్టణంలో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ను కార్పొరేట్ హాస్పిటల్స్ స్థాయిలో తీర్చిదిద్దుతామని, దాతల సహకారంతో ఆధునిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటించారు. స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 77వ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ఆర్వో ప్లాంటును ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆర్వో ప్లాంటును ప్రారంభించి హాస్పిటల్ సిబ్బంది, రోగులకు శుద్ధమైన త్రాగునీరు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏరియా హాస్పిటల్ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దే విధంగా కృషి చేస్తున్నట్లు ప్రకటించారు. రానున్న 8 నెలల్లో హాస్పిటల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా, 75 పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టాం. వాటర్ ప్లాంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో must and should drinking water plant అనేది పెడతాం. అట్నే మొన్న ఒక 5 లక్షల రూపాయలు ఫండ్ ఉండింది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. దాన్ని వాడి మాన్యువల్ ఆటోమైజ్డ్ బెడ్స్ కొన్నాం, పక్కన కిట్స్ కొన్నాం, స్టోరేజ్ కిట్స్ కొన్నాం, దాని తర్వాత కర్టన్స్ కొన్నాము, బెడ్స్, బెడ్షీట్స్, పిల్లోస్ ఇవన్నీ కూడా కొత్తగా కొనడం జరిగింది. ఇంకొక దాత మళ్ళీ ఇంకొక 5 లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తా అని చెప్పారు మా సిఎస్ఆర్ ఫండ్ కింద. అది కూడా మళ్ళీ పెట్టి చేస్తాం. అట్నే ఈ లిఫ్ట్ కూడా, లిఫ్ట్ దాని తర్వాత ఏమైతే ఉందో నా ఐడియాలజీ ఏంటంటే వచ్చే 6 నెలల నుంచి 8 నెలల లోపల దీని ఒక కార్పొరేట్ లెవెల్లో చూడాలి. మ్యాక్సిమము ఇక్కడ ఓపీస్ కానీ ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ రావాలా, డాక్టర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉండాలా, అండ్ ఆల్సో నర్సెస్ కూడా, పనిచేసే సిబ్బందికి కూడా మంచి ఫెసిలిటీస్ ఉండాలని చెప్పి ఆ దిశగా ప్రయాణిస్తున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో వాళ్ళకి పేషెంట్స్కే కాకుండా పనిచేసే వాళ్ళు కూడా మంచి ఫెసిలిటీస్ ఇచ్చేట్టు చూస్తాం. ఏసీఎస్ గీసీ పెట్టిస్తాం. వచ్చేది ఎండాకాలం కాబట్టి అవన్నీ ప్లాన్ చేస్తాం. ఇంకా దాతల్ని పట్టుకుంటాం. సిఎస్ఆర్ ఫండ్ కింద దాని కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఇక్కడ లింకప్ చేసుకుని డిక్సన్ కూడా లింకప్ అయింది. డిక్సన్ రియల్లీ అప్రిషియేట్ దెమ్. మొన్నతో మాట్లాడాం, వాళ్ళు 20 లక్షలు 30 లక్షల రూపాయల వరకు ఇస్తానని చెప్పారు. దాంతో నా లిఫ్ట్ కావచ్చు, మా ప్రెగ్నెంట్ ఉమెన్కి బెడ్స్ అవన్నీ కావచ్చు, ఐసీ కార్డ్స్ కావచ్చు, ఇవన్నీ రిక్లైనింగ్ కార్డ్స్ కావచ్చు, రిక్లైనింగ్ కార్డ్స్ వచ్చి వచ్చినాయి. సో ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మీరు ఇంకా పెద్ద పెను మార్పు పడిపోతున్నారు. ఈ బయటంతా కూడా ఏవైతే ఉన్నాయో కొద్దిగా ల్యాండ్ తీసుకొని కమర్షియల్ అనేది ఆలోచిస్తా ఉన్నా. బయట గవర్నమెంట్ ల్యాండ్ కమర్షియల్ పెట్టుకొని మెడికల్ షాప్ కావచ్చు, అవసరమైతే ప్రైవేట్ కొన్ని కొన్ని యూనిట్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బు కట్ చేసి కలెక్ట్ చేసి తద్వారా వచ్చే ఇన్కమ్ దీన్ని డెవలప్ చేయాలని ఆలోచనలు ఉన్నాయి. దాన్ని ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసుకొని వచ్చే రోజు చేస్తాం.